అందరి నమస్కారం కిడ్నీ సమస్యలకు కిడ్నీ సమస్యలకి మన కళ్ళ ముందు కనిపించే ఆకుకూర అనమాట అందరికీ ఏ ప్రాంతంలో అయినా మన కళ్ళ ముందు కనిపిస్తుంది వర్షాకాలంలో విపరీతంగా ఉంటుంది మనం వారం కోపల్ల వరకు చక్కగా తినచ్చు ఈ కూర చాలా రుచిగా ఉంటుంది వండుకోవడం చాలా ఈజీ తోటకూర కన్నా చాలా ఈజీ అనమాట అంత వండుకోవడం చాలా ఈజీ తినడం రుచి కూడా చాలా బాగుంటుంది కిడ్నీ సమస్యల నుంచి బయటపడిపోతాం అంత మంచి మొక్క అనమాట అండి మామూలుగా మందులుగా చాలా రకాల వాడతాం వేరే విషయం ఇప్పుడు మీకు కూర కూర తింటే కిడ్నీ సమస్యలకి ఎలా పనిచేస్తే చెప్తాను ఆ కూర పేరు ఏంటంటే ఎలక చెవి కూర అని పిలుస్తారు మామూలుగా ఎలక చెవి అంటారు ఇక్కడ ఎలక చెవి కూర అంటారు సంస్కృతంలో మూషికా పన్ను అంటారు మూషికా పన్ను అంటే మూషికం అంటే ఎలక్ కదా అందుకు ఎలక చెవిలో వంట ఉంటుంది ఎలక చెవి కూర అంట అందుకు మూసికా పని అని పిలుస్తుంది అని ఆకు పన్నీ అంటే ఆకు మూసికంటే ఎలక ఎలక చెవిలా ఉంటుందని ఇలా ఉంటుంది అయితే ఎలక చెవి కూర ఈ ఆకులు చక్కగా మనం కాండం లేకుండా ఆకు కోసుకోవాలి మీరు కుండీలు వేసినా విపరీతంగా వచ్చేది అనమాట వండుకోవచ్చు ఈ ఆకు వంద రాళ్ళ ఆకులు వంద రాళ్ళు ఉల్లిపాయ ముక్కలు పసుపు కారం ఉప్పు నాలుగు చెంచాలు నూనె వేసుకొని నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు వేసి మొక్కలు బాగా వేయాక ఎల్లచేపు కూర వేసేసుకుని అది బాగా మగ్గిపోయే కాకు పసుపు కారం ఉప్పు వేసి బాగా ఉడికాక కారం అన్నీ సరిపడా వేసుకోవడమే వేసుకుని బాగా కూర పొట్టకూరలాగా మగ్గిపోతుంది అనమాట మగ్గిపోయాక కొంచెం పాలు వేయాలి ఫిఫ్టీ ఎంఎల్ పాలు పాలు వేసి వేస్తే బాగా చాలా రుచిగా ఉంటుంది జీర్ణం బాగా అవుతుంది గ్యాస్ట్రిక్ లాంటివి కూడా పోతాయి ఇది తినడం వల్ల ఏమవుతుందంటే ప్రాబ్లం లేకపోయినా తినచ్చు తింటే ఇంకా అది రాకుండా ఉంటాయి యూరిన్ అది ఫ్రీ అయిపోద్ది అనమాట కిడ్నీ ఫంక్షన్ బాగుంటుంది అలాగే మధుమేహం వల్ల డయాబెటిక్ వల్ల కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి ఎప్పుడు కూడా డ మా షుగరు ఎలా ఉంటుందంటే షుగర్ అని రీడింగ్ చూసుకుని మూసిపోతుంటాం నాకు తగ్గిపోయింది అది తగ్గిపోయిందని అది మందులు తగ్గించుకొని అనుకుంటారు కానీ ఏంటంటే ఇప్పుడున్న మోడర్న్ సైన్స్లో షుగరు తగ్గదు షుగర్ బ్యాలెన్స్ చేస్తుంది ఓన్లీ బ్యాలెన్సింగే బ్లడ్లో బ్యాలెన్స్ చేస్తుంటే కానీ ఆ డ్యామేజ్ని అది షుగర్ వల్ల ఏముంది తీపి శరీరాన్ని శిథిరం చేసేస్తుంది అంటే షుగర్ పేషెంట్స్కి అతి సన్నని నరాలు ఎక్కడైతే ఉన్నాయో రక్తనాళాలు అవి అవి డ్యా తినేస్తానమాట తీపి అందుకని కిడ్నీలోని కన్ను అరికాళ్ళు లో నర్వ సిస్టమ్ డ్యామేజ్ అయిపోద్ది అన్నమాట అయిపోవడం వల్ల అధికారులు మంటలే వచ్చేస్తుంది తిమ్మిలు వచ్చేస్తుంది బ్లడ్ సర్కే ఆమోదం తన్న నల పోయి అలా కిడ్నీలో కూడా డయాబెటిక్ నెఫ్రోపతి అంటారు అంటే కిడ్నీ డయాబెటిక్ వల్ల కిడ్నీలో ఉండే ఫంక్షన్ పోయి కిడ్నీ డ్యామేజ్ అయిపోతుంది అయిపోవడం వల్ల కిడ్నీలు పాడవుతుంది మళ్ళీ దానికి ఏం చేస్తారు ఇక కిడ్నీ బాగానే మందులు ఆ క్రీడలు తగ్గడానికి మందులు మందులు కాకపోతే డయాలసిస్ లేదా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అలాగే ఏదైతే మధుమేహం వల్ల కిడ్నీలు డ్యామేజ్ అవుతున్నాయో అవ్వబోతున్నాయో ఏదైతే మధుమేహం పేషెంట్స్ ఉన్నారో ఆ కిడ్నీలు పాడవకుండా ఉండడానికి ఏదో ఆల్రెడీ మధుమేహం వల్ల కిడ్నీలు పాడిన వాళ్ళకి ఈ కూర తింటే వారం కోసం తినచ్చు కూర ఏం చెడు చేయదు వారం కోసం చక్కగా తినచ్చు బోల్డ్ దొరుకుతుంది ఫ్రీగానే తింటే ఆ కిడ్నీ ఫంక్షన్ మళ్ళీ బాగుంటుంది అన్నమాట ఆ కిడ్నీలో ఆ నర్వస్ సిస్టమ్ మళ్ళీ తయారయ్యి ఆ కిడ్నీ ఫంక్షను మళ్ళీ కొంత బాగుపడుతుంది మనం డయాలసిస్ దాకా వెళ్ళిపోకుండా ఉంటుంది అనమాట కిడ్నీ ఫంక్షన్ బాగుండే యూరిన్ నీరుడు సాఫీగా అయిపోద్ది ఎప్పుడైతే యూరిన్ సాఫీగా అయిపోతుందో ఇక ఇబ్బందులు ఉండవు అలా మనం ఆ కిడ్నీ సమయం బయటపడవచ్చు మామూలుగా కూడా పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు తినడం వల్ల మనకి ఎప్పటికీ యూరిన్ ప్రాబ్లమ్స్ రావు ఎప్పుడు నీరుడు సాఫీగా అనమాట కిడ్నీ పనితనం బాగుంటుంది అలా కూడా తినచ్చు గ్యాస్ట్రిక్ ఎసిడిటీ ఇప్పుడు పెద్ద సమస్య అందరికీ ఇక అందరూ మళ్ళీ బిల్లలు మింగితూనే ఉంటాం సిరపలు తాగుతులు సిల్ సిరపలు తాగుతూనే ఉంటాం ఇన్ని దాగానే ఏం పని అవ్వదు రావడానికి కారణం ఏంటంటే మన ఆహారం టైం సరిగ్గా లేకపోవడం వల్ల మనకి జీర్ణ వ్యవస్థ దెబ్బతని గ్యాస్టిక్లు అలసలు వస్తున్నాయి టెన్షన్ స్ట్రెస్సు డిప్రెషన్ వల్ల కూడా అలా మనకి గ్యాస్ట్రిక్ వస్తుంది అలసలు కూడా ఏర్పడతాయి టెన్షన్ వల్ల కూడా సరే ఏ కారణం మన అందరికీ నూటికి తొంభై మందికి పిల్లలకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి ఏంటంటే గ్యాస్ట్రిక్ ఎసిడిటీ అవన్నీ తగ్గడానికి చక్కగా ఒక మంచి కూర అన్నమాట ఎలక చెవి కూర మనం తోటకూరలా వండుకొని అందులో కొంచెం వేసి పాలు వేయాలన్నమాట పాలు ఎప్పుడు కూడా మంచి ఆవు పాలు మనకి ఎసిడిటీని తగ్గిస్తాయి లోపల పేగు పూతను కూడా అన్నమాట ఉట్టి పాలు చల్లటి పాలు ఫ్రిడ్జ్లో పెట్టి చల్లటి పాలు ఆవు పాలు చల్లటి పాలు రోజు ఒక తట్టి మీద తాగాలనుకోండి ఆల్సర్ తగ్గిపోతాయి ఏముంది ఇక్కడ ఉట్టి పాలు ప్యూర్ ఆవు పాలు థర్టీ ఎంఎల్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా అయ్యాక లేదా కొండలో పోస్తే కాశీ కొండలో పోస్తే చల్లగా ఉంటాయి ఆ చల్లగా ఉన్న పాలు పొద్దున్నే మహంగ తాగాలి తాగేసి గంట తాగి ఏం తినకూడదు ఆ పాల వల్ల కూడా పేగిపోతే మానిపోద్ది అనమాట అలసరిపోద్ది అందుకని ఈ కూర వేసి వండుకొని తింటే ఎసిడిటీలు గ్యాస్ట్రిక్లు అన్నీ పోతాయి రెండు ఇలా తినడం వల్ల ఏం జరుగుతుందంటే రోజు దానక్కల వారం కొనసాగించిపోతుంది ఇక తినడం వల్ల ఏమవుతుందంటే ఈ కూర తినడం వల్ల మన శరీరంలో అవయవాలన్నీ సక్రమంగా పనిచేసేలా చేస్తూ ఉంటున్నా ఆ మెయింటెనెన్స్ చేసే వ్యవస్థని సెట్ అన్నమాట అందుకని అన్ని అవయవాలు సక్రమంగా పనిచేస్తాయి ఇంకే జబ్బులు రావు నమస్కారం రవివర్మ గారికి నమస్కారం అండి మా ఊరు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం ఉల్లంపూరు గ్రామం నుంచి వచ్చామండి రామగౌ రవివర్మ గారి హాస్పిటల్కి ఆయన ఆయన చెప్పిన చిన్న చెట్టుగా రెండు సంవత్సరాల క్రితం నేను వాడాను ఆయనకి ఇక్కడికి రాకుండానే ఆయన చెట్టుగా వాడడం వల్ల నాకు రెండు సంవత్సరాల ముందు ఫస్ట్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్కి వచ్చేసే స్థితిలోని కూడా ఆయన చెప్పిన ఒక్క చెట్టుగా వాడాను ఆ మందులు వల్ల నాకు అన్నీ తగ్గినాయండి పూర్తిగా ఇప్పుడు నాకు ప్రాణభిక్ష అంతా ఆయన పెట్టిన భిక్షే ఆయనకి నమస్కారం మా మేనత్త మా మేనత్త గారు అమ్మాయి కూడా చాలా పది రోజుల్లో చచ్చిపోద్ది అన్నారు కానీ ఆమె ఇక్కడికి పంపించాం రవివర్మ ఆశ్రమం దగ్గరికి పంపించాం గాజ్రాడ పంపించాం పంపించడం వల్ల క్యాన్సర్ నీకు తగ్గిపోద్దమ్మా పూర్తిగా అని చేపెట్టుకుని చెప్పారు ఆయన హాస్పిటల్కి వెళ్తే అది పూర్తి స్టేజ్ ముదిరిపోయినా సరే ఇప్పుడు మూడు నెలలు అయిందండి ఆవిడ శుభ్రంగా ఆవిడ పైన ఆవిడ చేసుకుంటుంది చక్కగా తిరుగుతుంది ఆవిడ పని ఆవిడ చేసుకుంటూ తిరుగుతుంది ఇంకా ఏమన్నా పనులు కూడా చేసుకుంటుంది ఆవిడకి మాత్రం అప్పుడే నా మూడు నెలలు అయిందండి ఏమీ లేదు మళ్ళీ స్కాన్ చేయించుకుంది బాగానే ఉందని చెప్పారు డాక్టర్లు కూడా నా రవివర్మ గారికి కృతజ్ఞతలు తెప్పుకుంటున్నామండి